Nellore నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి బెల్లంకొండ గోపికృష్ణ తల్లి బెల్లంకొండ పద్మజ గారి వర్ధంతి సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Harshita, Lohitha, Papayya, Bhargavi, Anil, Pinakini Lions Club president Sunil Babu, secretary TV Surendra, doctor Lion Seshureddy, Lion Satyanarayana, Subrahmanyam తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పేరు గోపికృష్ణ. ఇవాళ మా అమ్మ ఏడేడు కార్యక్రమం చేసుకుంటూ దానికి ఇవాళ అన్నదానం చేయాలని నిర్ణయించుకున్నాము. దానికి నాకు లయన్స్ క్లబ్ అనేది చాలా హెల్ప్ చేసింది. సో దానివల్ల మేము 150 మెంబర్స్కి వాళ్ళ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టాము. సో నా వైఫ్ హర్షిత ఉంది. సో మా నాన్న కూడా దీనికి చాలా సపోర్ట్ చేశారు, పాపయ్య. సో తను మా అక్క కూతురు భార్గవి.
మీ కుటుంబ సభ్యులతో పాటు ఇంకెవరు పాల్గొన్నారు?
మా ఫ్రెండ్ అనిల్.
తదితరులు పాల్గొన్నారు. మీ పేరండి?
గోపికృష్ణ.
ఎంతమందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది? 150 మందికి.
இது எங்கள் அத்தை நினைவு நாளுக்காக 150 மெம்பர்ஸ்க்கு சாப்பாடு அரேஞ்ச் பண்ணியிருக்கோம். எங்கள் வீட்டுக்காரர் கோபிகிருஷ்ணா, my daughter Lohitha, Papayya and Bhargavi.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీకు ఎలా ఉంది ఫీలింగ్?
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం. Thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.